ఈరోజు వేములవాడ నియోజకవర్గంలోని కథలాపూర్ మండల కేంద్రంలో మరి గౌరవనీయులు పెద్దలు అభినవ్ అంబేద్కర్ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మరి సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా హైదరాబాద్ పట్టణంలో ఫిబ్రవరి ఏడున నిర్వహించబోయే మరి లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు అనే కార్యక్రమాన్ని మరి కథలాపూర్ మండలంలోని పద్దెనిమిది గ్రామాలు మాదిగ మాదిగ ఉపకులాలు మరియు అందరూ ప్రతి ఇంటి నుండి ప్రతి ఒక్కరి చేతిలో డప్పు మరి లేకుంటే కొనుక్కొని మరి హైదరాబాదు పట్టణానికి తరలివచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. మరి అదేవిధంగా గత ముప్పై సంవత్సరాల నుండి అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారికి మన మద్దతుగా ఏదైతే ఈ యొక్క ప్రదర్శనను అన్నగారు పెట్టినారు, మరి దీన్ని విజయవంతం కోసం ప్రతి ఒక్కరూ మరి ఇక్కడ ఉన్నటువంటి మండల కమిటీ అధ్యక్ష కార్యవర్గం మరి అందరూ నూతన కమిటీకి కార్యవర్గానికి శుభాకాంక్ష తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి గ్రామం తిరుగుతూ మరి ఏదైతే లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి గ్రామానికి కుల సంఘానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరి విజయవంతం చేయడానికి మరి మండల కార్యవర్గం కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సూచించడం జరుగుతుంది. అదేవిధంగా మరి గౌరవశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో మరి ఎస్సీ వర్గీకరణ జస్టిస్ చంద్రచూడ్ అనే ఢిల్లీలో తీర్పు వచ్చిన తర్వాత మరి మాల సోదరులు కొందరు దాన్ని ఆపడం జరుగుతుంది. మరి ఏది ఏమైనా వర్గీకరణ మాత్రం ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సోదరులారా, మేము ఇక్కడ ఏం అడుగుతలేము, అన్నదమ్ములు కలిసి ఉంటే దాన్ని పంపకాలు మాత్రమే అడుగుతున్నాము. ఏబిసిడి అనేది బీసీలలో ఎప్పుడో జరిగింది. ప్రస్తుతం అది మాదిగ మాదిగ ఉపకులాలకు సమన్యాయం జరగాలంటే ఏబిసిడి వర్గీకరణ జరిగితేనే న్యాయం జరుగుతుందని చెప్పేసి అన్నగారు మరి గత ముప్పై సంవత్సరాల నుండి పోరాడుతున్నాడు. మరి మద్దతుగా తప్పకుండా మరి ఏదైతే ఫిబ్రవరి ఏడు ఉందో మరోసారి గుర్తు చేస్తున్న తప్పకుండా ప్రతి ఒక్క ఇంటి నుండి డబ్బు తీసుకుని వచ్చి అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జగిత్యాల జిల్లాలోని ప్రతి గ్రామం నుండి మరి ఇరవై నాలుగవ తారీఖు ఇదే నెల ఇరవై నాలుగవ తారీఖు నాడు మరి గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారు జగిత్యాలకు విచ్చేస్తున్న సందర్భంగా ప్రతి గ్రామం నుండి మరి దళిత మాదిగ మాదిగ ఉపకులాలు తప్పకుండా మరి కళాకారులు డబ్బులు తీసుకొని పెద్ద ఎత్తున ఇట్టి ర్యాలీని ప్రదర్శనను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి అలాగే మాదిగ జర్నలిస్టు ఫోరం కావచ్చు, మరి ఎంఎస్పి మహాజన్ సోషలిస్ట్ పార్టీ నాయకులు, మరి ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, మరి ఉపకులాలు అందరూ కూడా ఇట్టి ప్రదర్శనకు అన్నగారు వస్తున్నారు. మాది అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరడమైనది. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై కళాకారుల సంఘం, జై.
కథలాపూర్ మండల్ కథలాపూర్ మండల్లో ముఖ్య అతిథులుగా మన మాజీ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు చెట్టిపల్లి లక్ష్మణ్ మాదిగ గారు మరియు అలాగే నూతనంగా ఎన్నుకోబడిన వినోద్ వినోద్ మారంపల్లి వినోద్ వీళ్లకు ఎంఆర్పిఎస్ ఎంఎస్పి పక్షాన నా ఉద్యమ జైభీములు తెలుపుతూ, అలాగే మనకు రేపు జరగబోయే కార్యక్రమానికి వచ్చే నెల ఏడు తారీఖున లక్ష దప్పులు వేల గొంతుకలతోని ప్రతి గ్రామ గ్రామాన మాదిగ మాదిగ ఉపకులాల సంఘ పెద్దలు, మేధావులు, వివిధ రాజకీయ నాయకులు అందరూ సహకరిస్తున్నారు కాబట్టి, అలాగే మన ఉపకులానికి కాకుండా అన్ని జాతులకు మేలు కలిగే విధానంగా కృష్ణమాదిగ ముప్పై సంవత్సరాల పోరాటాన్ని, సుదీర్ఘ పోరాటాన్ని ఈ వర్గీకరణ కొందరు దుష్టశక్తులు అడ్డుకుంటున్నారు కాబట్టి అలాంటిది ఏం లేకుండా అన్నదమ్ములుగా కలిసి ఉందాం, ఎవరి భాగం వాళ్ళు తీసుకుందామనే కృష్ణమాదిగ నినాదం. అలాగే ఈ మండలం నుండి మండలం నుంచి వేములవాడ కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడ కథలాపూర్ మండలం నుంచి అధికం అధిక జనాన్ని మన ఏడు తారీఖు నాడు ఫిబ్రవరి ఏడుకు తరలించాలని ఈ నూతన నాయకత్వానికి నేను శుభ శుభ వందనాలు తెలియజేస్తూ, అలాగే ఈ మొన్న జరిగిన కార్యక్రమానికి వచ్చిన జిల్లా రాష్ట్ర నాయకులకు అండ్ ఈరోజు చెట్టుపల్లి లక్ష్మణ్ గారికి, మండల్ మాదిగ సంఘాలకు, వివిధ కుల సంఘాలకు అందరూ మా కాబోయే మా మాకు జరగబోయే వర్గీకరణ లక్ష డబ్బులు వేల గొంతుకను ఈ ప్రపంచాన్ని దిక్సూచ విధానంగా చూపెట్టి మాకు సహకరించాలని కోరుచు అందరు తరలి రావాలని కోరుతూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. జై మాదిగ.
జై మాదిగ.